భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పరకాల పట్టణ అధ్యక్షులు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో బీజేపీ జెండాను ఆవిష్కరించారు. బీజేపీ పట్టణ కార్యాలయం వద్ద పగడాల కాళీప్రసాదరావు బీజేపీ జెండా ఆవిష్కరించారు. మిఠాయి పంచుతూ తినిపిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరకాల కంటెస్టెడ్ ఎమ్మెల్యే పగడాల కాళీప్రసాదరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో B J P Parakala contested M L A Pagadala Kaliprasadarao, Daggu Vijender, Chandupatla Rajender, R P Jayanth Lal, Bejaki Purnachari, Martha Rajabhadraiah, Martha Bhikshapathi తదితరులు పాల్గొన్నారు.
దగ్గు విజేందర్ గారిని కొబ్బరికాయ కొట్టాల్సింది. అందరు అయిపోయింది, అందుకే రాజేంద్ర గారిని కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
మీరే
బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ. బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఒక్క